ఇగో కీలక శాఖలకు మంత్రులు లేరు. ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులు అవుతుంది. ఇప్పటికే కేబినెట్లో కీలక మైన శాఖలకు మంత్రులు లేరు. హోంశాఖ, విద్యాశాఖ, పట్టణాభివృద్ధి, మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్, భూగర్భ గనులకు సంబంధించిన శాఖ మంత్రులు లేరు. హోంమంత్రి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఏంది శాంతి భద్రతల దృష్ట్యా ఆయన ఉండాల్సిన పరిస్థితి. విద్య రాబోయే తరానికి కాబోయే విద్యా వ్యవస్థను అందించాల్సిన పరిస్థితి. ఇక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, భూగర్భ గనులకు సంబంధించి ఏంది అంటే అడ్డగోలుగా తవ్వుకునే ప్రయత్నం ఒకటి జరుగుతుంది. ప్రస్తుతం కేబినెట్లో ఉన్న వారిలో చాలా మట్టుకు సీనియర్లే అయినా కానీ వీరిలో హోంమంత్రి అయ్యే అర్హత ఒక్కరికి కూడా లేదా? సోషల్ మీడియాలో విమర్శలు ఎక్కుతున్నాయి. అదేది మన మహమ్మద్ అలీ గారు రాష్ట్ర హోంమంత్రిగా పనిచేస్తే జిరాక్స్ కాపీకి ఆయన అధికారాలు ఏమున్నాయని అన్నారు. ఇప్పుడున్న మంత్రుల దగ్గర ఒక స్టేట్మెంట్ ఇవ్వమని దాని మీద నిలబడని చెప్పు, దేనికంటే దానికుంటా. ఇక్కడ కూడా గదే కథ. ఎదురు తన్నిన శ్వేతపత్రాలు. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ఆదాయం సమకూర్చుకోవడం, పెట్టుబడులను ఆకర్షించడం మీద శ్రద్ధ పెడతారు. కానీ రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గత పాలకుల మీద పడ్డారు. డిసెంబర్ 21 నుంచి 24 దాకా జరిగిన అసెంబ్లీలో శ్వేతపత్రాలు ప్రవేశపెట్టారు. దుమ్మెత్తిపోయాలనే ఏంది ఆ దురార్థతో రూపొందించిన శ్వేతపత్రాల లెక్కలలో అన్ని బొక్కలే బయటపడ్డాయి. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనను ఆకాశానికి ఎత్తడాన్ని ఉద్యమకారులు, తెలంగాణ వాదులు జీర్ణించుకోలేకపోయారు. ఇతర విపక్షాలతో పాటు మిత్రపక్షంతో కూడి మొదటి అసెంబ్లీ సెషన్లోనే చివాట్లు పెట్టుకుంది. కరెంటు శ్వేతపత్రంలోని వ్యవసాయానికి సగటున ఆ రోజుకు 19.22 గంటలు కరెంటు ఇచ్చినట్లుగా చెప్పారు. కానీ మంత్రులు మాత్రం అసెంబ్లీలో 12 గంటలు కూడా ఇవ్వలేదని వాళ్ళు ఇచ్చిన శ్వేతపత్రాన్ని వాళ్ళే ఏంది తప్పు పట్టడం కోసమే. రెండు శ్వేతపత్రాలలో సర్కార్ దురుద్దేశం బయటపడడంతో ఇరిగేషన్ శ్వేతపత్రాన్ని బయటికి రానివ్వలేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏమని ఇచ్చిన శ్వేతపత్రం, ఏడా ఇచ్చిన శ్వేతపత్రం ఏమున్నదా అండి అలా? తెలంగాణ ప్రజలారా ఒకసారి చూడుర్రి. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. శ్వేతపత్రం లేదు, నా లొట్టపీసు పత్రం లేదు. ఇక్కడ ఏంది అంటే తెలంగాణ ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి, ఏం చేయాలి? ఈ శ్వేతపత్రాలు అనేది తెలంగాణ ప్రాంత ప్రజలను మళ్ళొక్కసారి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం తప్ప ఇది తెలంగాణ ప్రజల ఏంది ప్రజల అభివృద్ధి కోసమో, ప్రజల బాగోగుల కోసమో, ప్రజల కోసమో కాదండి. ఇది కేవలం శ్వేతపత్రాలను తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళే తిట్టుకున్నట్టు. ఇప్పుడు ఆ సూర్యుని మీద ఉమ్ముత్తే ఏమవుతుంది? మన మీదనే పడుతుంది. అది అదే అయింది వాళ్ళ మీద. ఏం శ్వేతపత్రం, ఏం లొట్టపీస్ అన్నారు వాళ్ళే. నోట్ this point Telangana ప్రజలారా, నేను చెప్పేటి అన్ని అక్షర సత్యాలు.